అలవాటు. ఈ అమెరికాకు పోయే చాలామంది వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే, go land earn and return. తిరిగి మళ్ళీ మనం భారతదేశానికి రావాలా, మనం మన కుటుంబంతో కలిసి ఉంటే ఎంత సంతోషం. అటు కాకుండా అమెరికాకు పోయాను నేను, అటు పైకి వచ్చాను అని ఒక ఫోటో పంపిస్తారు. బిల్డింగ్ చూడు, కొత్త బిల్డింగ్ కట్టాను. అమెరికాలో పోగానే ఇచ్చేది ఏంటంటే ఒక క్రెడిట్ కార్డు ఇస్తారు నీకు అప్పు ఇవ్వడానికి. అప్పుడు అప్పుడు ట్రాప్లో పడతావు నువ్వు. ఆ క్రెడిట్ కార్డు ఎవరైనా రాగానే వచ్చేసరే కార్డు, దాంతో కారు కొనుక్కుంటావు. కారు కొనుక్కొని పంపిస్తావు ఒకటి అమ్మకి తాతయ్యకి, బా మా వాడు ఎంత పెద్ద కారు కొన్నాడని. అది ఎలా ఉంటుంది చెప్పనా? బాత్రూంలో మంచి ఫుల్ సూట్ వేసి టై కట్టుకొని హ్యాటు బూటు అన్నీ పెట్టుకొని అద్దం ముందు నిలబడి ఆహా ఎంత బాగున్నారు అని నేను అనుకుంటే ఎట్టుంటుందో అట్టుంటుందో అమెరికా నుంచి ఫోటో పంపిస్తే. సో వచ్చి మన మధ్యలో తిరుగుతూ ఉంటే, మన మధ్యలో నడుస్తూ ఉంటే, అద్భుతంగా పైకి వస్తుంటే మనం, మన తల్లి, మన తండ్రి, మన తాత, మన ఎవరు ఉంటే వాళ్ళందరూ సంతోషపడతారు. కాబట్టి కుటుంబ వ్యవస్థను గౌరవించుకోవాలా. ఇప్పుడు అంతా కొత్త కొత్త కడుతున్నారు. మన గన్నవరంలో అడిగే ఏంటంటే ఏంటంటే ఇవన్నీ ఎల్డర్స్ హోమ్స్ అన్నారు. అంతకుముందు ఓల్డ్ ఏజ్ హోమ్స్ అనేవాళ్ళు. నేను చెప్పా ఎవడన్నా ఓల్డ్ ఏజ్ అన్నా అంటే వాడికి కూడా ఎప్పటికప్పుడు ఓల్డ్ ఏజ్ వస్తుంది వస్తుంది తప్పనిసరిగా. ఓల్డ్ ఏజ్ అనకూడదు, ఎల్డర్స్ హోమ్ అనండి. పిల్లలు అక్కడ పెడుతున్నారు, వీళ్ళు అమెరికాలో ఉంటారు. అమెరికాలో ఉన్నవాడు పెట్టడంలో అర్థం ఉంది, కానీ పెదవారిపూడిలో ఉండేవాడు ఎందుకు పెట్టాలా? ఇక్కడ ఉండేవాళ్ళు తల్లిదండ్రులు తీసుకెళ్ళి ఆశ్రమంలో చేర్చడం ఏంది? ఆ డబ్బు కడతా డబ్బు కడితే మాత్రం ఎందుకు అంత దరిద్రం, అంత కర్మ వచ్చింది? తల్లిదండ్రులతో బతకని వాడి జన్మ నిరర్ధకం అనే విషయాన్ని యువత గుర్తించాల్సిన అవసరం ఉంది. మన ముందు కనపడే ప్రత్యక్ష దేవతలు తల్లిదండ్రులు. ముందు వాళ్ళకి నమస్కారం పెట్ట. మా తాత చెప్పేవాడు, రే ఎవరికి నమస్కారం పెట్టకూడదురా, మీ తల్లిదండ్రులకి పెద్దవాళ్ళకి నమస్కారం పెట్టు, నీకు పాఠం చెప్పిన గురువుకు నమస్కారం పెట్టు, ఇంకెవరికి నమస్కారం పెట్టొద్దు అన్న. నేను అలాగే అన్నా. నేను ఎవరికి అట్లా నమస్కారం, నేను ఇంత పైకి పోయాను కదా వాజ్పేయి గారు, అద్వానీ గారికి, నాకు వాళ్ళంటే దేవుడితో తర్వాత సమానం. కానీ ఎప్పుడు వాళ్ళ కాళ్ళు దాకరా నేను. కాళ్ళు దాకే సంస్కృతికి దూరంగా ఉండాలి అందరూ కూడా. నేను ఒకరోజు రామారావు, ఎన్టీ రామారావు గారు ఫోన్ చేశాడు నాకు ఉదయాన్నే, రమ్మన్నాడు. ఆయన ఉదయాన్నే చేస్తాడు, మీ అందరికీ తెలుసు కదా, ఏం చేస్తాడో కూడా తెలుసు. తర్వాత ఐదు గంటల నుంచి మొదలు రమ్మన్నాడు. పోయాను నేను. మాట్లాడారు బ్రదర్, మీతో రాండి అన్నాడు. పోయాను. నేను పోయేసరికి ఆరు మంది ఆడవాళ్ళు ఆయన ముందు కూర్చొని ఉన్నారు, మాట్లాడుతున్నారు. ఆయన అన్నాడు, మీరందరూ కాస్త దయచేసి అక్కడ ఉండండి, బ్రదర్ వచ్చారు, వారు మాట్లాడతారని. సరే వీళ్ళు లేచి పోతున్నారు. పోయేవాళ్ళు పోకుండా అందరూ ఒకరి తర్వాత ఒకరు కాళ్ళ మీద పడి రామారావు గారికి దండం పెడతారు. రామారావు దండం పెడుతుంటే సాష్టాంగ ప్రమాణం. తర్వాత లేచిపోతున్నారు. నేను అడిగా, ఏందన్నా ఇదని. మనం ఏం చేద్దాం బ్రదర్, వాళ్ళ అభిమానం అట్టుందన్నాడు. నేను నాకు నేను గమ్ముకున్నాను మామూలుగా, నేను అభిమానమా పిండా కూడా ఆరు నెలల్లో తెలుస్తుందని అన్నా. మీరు నమ్ముతారో నమ్మరో, ఆరు మంది ఎవరైతే ఆయన కాళ్ళ మీద పడి దండం పెట్టారో ఆరు మంది ఆరు నెలల తర్వాత ఆయన అమెరికాలో గుండె జబ్బుండి ఆపరేషన్ చేసుకుని వస్తే ఈ ఆరు మంది మొట్టమొదట ఆ నాదెండ్ల భాస్కరరావుతో పక్కన వెళ్ళిపోయారు.
వినయము అంటే అది కాదు, కాళ్ళకు దండం పెట్టడం కాదు, ఆ సంస్కారవంతమైన యొక్క గౌరవం, దాన్ని అలవాటు చేసుకోవాలి అందరం. అంతే, కాళ్ళ మీద పడితేనే గొప్ప అనుకోకూడదు. కాళ్ళ మీద పడారు, కాళ్ళు లాగేశారు. రామారావు గారికి ఏమైందో మీ అందరికీ తెలుసు. నేను దాని గురించి వివరంగా చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటి మహనీయుడు గుండె జబ్బుండి అమెరికాకు పోయి గుండె ఆపరేషన్ చేసుకొస్తే ఇది దొంగ ఆపరేషను, నాటకం ఆడాడని అని కొంతమంది ఇప్పుడు చెప్తున్నారు. కొందరు, ఒక ఆయన మొన్న టీవీలో కనపడుతున్నాడు, ఆయన పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు. అందరి పేర్లు అనవసరంగా మన పేర్లు వాడకూడదు, కొందరి పేర్లు. ఆయన చెప్తున్నాడు, అందరినీ వాడు వీడు అంటున్నాడు టీవీలో. రామారావు పిచ్చోడు, రామారావు రామారావు పిచ్చోడా? పిచ్చోడు అనుకోడు పిచ్చోడా, లేదా రామారావు పిచ్చోడా? విశ్వవిఖ్యాత నట సార్వభౌముడుగా దేశాన్ని మొత్తం రాష్ట్రాన్ని ఊపురు ఊపి ఊపేసినట్టు మహా మహాన్ వ్యక్తి ఎన్టీ రామారావు. రాజకీయాల్లోకి వచ్చాడు, ఏం చేస్తాడు అనుకున్నారు, మొత్తం అద్భుతమైన విజయం సాధించాడు. ముఖ్యమంత్రిగా వచ్చాడు, పేదలకి అనేక రకాల ఏటిక ఉపయోగపడే కార్యక్రమాలు చేశాడు. నాగేశ్వరరావు గారు తన నటనతో, నటనా వైవిధ్యంతో ఎంతమందిని, ముఖ్యంగా నాగేశ్వరరావు గారు సాంఘిక పాత్రలకు నాగేశ్వరరావు గారు పెట్టింది పేరు. రామారావు గారు పౌరాణిక పాత్రలు వేసేవాళ్ళు, ఆయన దాన వీర శూర కర్ణ అలాంటివన్నీ. కానీ నాగేశ్వరరావు గారు ఇందాక చెప్పారు కదా మూగ మనసులు, కానీ ఆయన మనసుకు తాకే విధంగా ఆయన నటన ఉండేది. శృంగారం పండించేవాడు. ఆ రోజుల్లో శృంగారం పండిస్తే కౌగిలించుకొని మనిషిని లాగడం అటు ఉండేది కాదు. తాకకుండా మాట ద్వారా, అభినయం ద్వారా, కళ్ళ ద్వారా, సావిత్రి కానీ నాగేశ్వరరావు గారి దానికి కానీ కళ్ళ ద్వారా, పాట ద్వారా దగ్గరయ్యేటట్టుగా అనిపించేవాడు. ఇప్పుడు చూస్తున్నాం మనం సినిమాల్లో, ఆ దగ్గర లాక్కున్నా, గోకినా, పీకినా, ఆకినా శృంగారం లేదు, శృంగారం లేదు. ఎందుకంటే నటనలో శక్తి లేదు, అభినయంలో అద్భుతమైన అభినయం లేదు. అక్కినేని నాగేశ్వరరావు గారు ఆ అభినయంతో దేశంలో కోట్లాది మంది, ముఖ్యంగా మహిళలు, నాగేశ్వరరావు వస్తున్నాడు ఆయన. ఆమె సావిత్రి కూడా పాపం మొన్న చూశాను, విన్నాను నేను. సావిత్రి కూడా ఆఖరి రోజుల్లో ఆ నాగేశ్వరరావు వచ్చాడా అందట్లో ఆఖరి రోజుల్లో కూడా. అంటే అంతటి అద్భుతమైన యొక్క నటన ద్వారా ప్రజల యొక్క హృదయాలను గెలుచుకున్నాడు ఆయన. దాంతోపాటు వ్యక్తిగతంగా కూడా చాలా కొన్ని నియమ నిష్టలతో, పద్ధతులతో బతికాడు. అలాగే కుటుంబ సభ్యులకు కూడా ఆ విధంగా ఉండాలని చెప్పని ఆ రోజుల్లో ఆయన మార్గదర్శనం చేశాడు నాగేశ్వరరావు గారు. నిలువెత్తు విగ్రహాన్ని పెట్టారు అక్కడ హైదరాబాద్లో అన్నపూర్ణ స్టూడియోలో. ఇక్కడ కూడా ఇందాక నన్ను ఏదో అది లాగమంటే, దాన్ని లాగమంటే నాగేశ్వరరావు బొమ్మ చూశాను, ఇక్కడ నాగేశ్వరరావు బొమ్మ చూశాను నేను, దాన్ని పైలాన్, ఆ పైలాన్ లాగితే తర్వాత చెప్పారు, ఏ సార్ పెద్ద విగ్రహం ఉంది పక్కన. తర్వాత ఇటు చూస్తే అద్భుతమైన యొక్క నాగేశ్వరరావు కళ ఉట్టిపడేట్టుగా బయట నాగేశ్వరరావు గారి విగ్రహం ఉంది. అది ఎందుకు గుర్తు, నేటి తరానికి, యువతరానికి, రాబోయే తరానికి తెలిసి రావాలి. ఇలాంటి మహనీయుడు ఉండేవాడు మన కళాశాలకు ఆయన ప్రధానమైన ఆ రోజుల్లో దాతగా ఉన్నాడు. దాంతోపాటు ఆయన సినిమా.